ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఉద్యమాల గడ్డ సింహపురి గడ్డపై అడుగిడిన మనందరి ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా chandrababu నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. chandrababu నాయుడు గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ దయచేసి కూర్చోవాలి, అందరూ దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవాల్సింది విజ్ఞప్తి. అక్క కూర్చోండి, అక్క దయచేసి, అమ్మ కూర్చోవాలి అందరూ, అన్న దయచేసి అందరూ కూర్చోవాలి.
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి,
దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చుండి, వెనకలో కనబడుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి సహకరించాలి అందరూ. అన్న
కోరింది ఓ ప్రతిభ
అన్న ఎనిమిది పక్క కూర్చోవాలి మీరు, దయచేసి ఎనిమిది పక్కలు కనబడాలి, ప్లీజ్ ప్లీజ్.
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. బ్రదర్స్ కూర్చోండి, ఆ మూల అక్కడ కూడా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి అమ్మా.
పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు vemireddy ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆయనకు తెలుగుదేశం పార్టీ కండువాను వేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అన్న అన్న మీరు రండి. అన్న పెద్దలు రాజ్యసభ సభ్యులు vemireddy ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమెకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. అక్క అక్క నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది.
అన్న,
దయచేసి ఎవరు బాటిల్స్ విసిరేయకండి, మీరు కూర్చోవాలి. దయచేసి గ్యాలరీ ఉన్న వాళ్ళు కూర్చోవాలి.
దయచేసి ఎనికి పక్కలు కూర్చోండి, దయచేసి స్టేజ్ మీద వాళ్ళు కూర్చోండి దయచేసి. అన్న సురేష్, సురేష్ ఆపు. ఎనికి డిస్టర్బెన్స్ అవుతుందయా? nellore జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అబ్దుల్ అజీజ్ గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అజీజ్ గారు,
వాళ్ళెవరు ఎక్కేస్తారు చూడు. ఆయన తీసుకొచ్చేస్తున్నాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎవరైతే ఇంకా కొద్ది రోజుల్లో ఈ నవ్య ఆంధ్రప్రదేశ్కి మరోసారి ముఖ్యమంత్రి అవుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతిస్తున్నాం.
దయచేసి ఆగాలి అందరూ. అన్న కూర్చోలే నీ పక్క, దయచేసి కూర్చోండి.
అలాగనే.